ప్రియమైన ప్రజలారా, స్వాతంత్ర్యం సాధించిన డెబ్భై ఐదు సంవత్సరాల ఈ కాలంలో దేశం సాధించిన అభివృద్ధిని ఒకసారి పరిశీలిస్తే యాభై సంవత్సరాలలో అరిచేతిలో పట్టుకునే గుండు పిన్ను నుండి ఆకాశంలో ఎగిరే విమానం వరకు మన దేశమే తయారు చేసుకునే స్థాయికి ఎదిగిన విషయాన్ని ఒక పక్కన చూస్తే, ఈ ఇరవై ఐదు సంవత్సరాలలో ప్రాపంచీకరణ, ప్రైవేటీకరణ, నూతన ఆర్థిక సరళీకరణ విధానాలను అమలు చేసిన ఈ సమయంలో పరిశ్రమల మూత, నిరుద్యోగం విపరీతంగా పెరిగి కోట్ల మంది ఉద్యోగం కోల్పోయి నిరుద్యోగులుగా బజారు పాలైన పరిస్థితి ఒక పక్కన, సుమారు ఏడు లక్షల మంది రైతుల ఆత్మహత్యలు మరో పక్కన, దేశం అభివృద్ధి చెందింది అని చెబుతున్న ఈ ప్రధానమంత్రి తన నోటనే ఎనభై కోట్ల కుటుంబాలు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నాయని ఉచిత బియ్యం పంపిణీ చేస్తూ ఎంత పేదరికంలో దేశం ఉందో తెలియజేస్తున్నాడు. దేశం దిగజారిపోతుందో అభివృద్ధి చెందుతుందో ఈ ఇరవై ఐదేళ్ల ప్రాపంచీకరణలో మన పాలకులు ఎంత హీనస్థితికి దేశాన్ని దిగజార్చిందో వాళ్ళు చెప్పే మాటల నిదర్శనం. ఇలాంటి పరిస్థితిలో వామపక్ష సోషలిస్టు ఆర్థిక విధానాన్ని అమలు చేయ.